Hello everybody, Dhruv Rathee రీసెంట్గా తన వీడియోలో ఇలా అంటున్నాడు, నా దేశాన్ని నాశనం చేయడానికి చూసేవారు ఎవరైనా సరే వారిని ఆపడానికి నా ప్రయత్నం నేను చేస్తాను, అది మోడీ కానీ ఇంకెవరైనా కానీ. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, దేశంలో ఉన్న మీడియా మొత్తం మోడీకి అమ్మడపోయింది కదా, వాట్సాప్ మాఫియా అంకుల్స్ అందరి హౌసెస్లోకి వచ్చి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ వల్ల ఏమవుతుంది అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే నా ప్రయత్నం నేను ఆపను, ఎందుకంటే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, అందులో కృష్ణుడు అర్జునుతో ఇలా అంటాడు, పని చేయడం ఒకటే నీ చేతుల్లో ఉంది, ప్రతిఫలం మాత్రం ఆశించకు అని. మీరు ఒకసారి ఈ ఫోటో చూడండి, అందులో ఉన్న ఈ మనిషి నాకు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే అక్కడ ఉన్న వారంతా హిట్లర్కు హిట్లర్ చేసే పనులకు నాజీ సెల్యూట్ చేస్తూ ఉంటే ఇతను మాత్రం చేతులు కట్టుకుని నిలబడిపోయాడు, సెల్యూట్ చేయడానికి ఇష్టపడక. ఒక్కసారి ఆ ఫోటోను కానీ జూమ్ చేసి చూస్తే తను ఎంత కాన్ఫిడెన్స్తో ఉన్నాడో తెలుస్తుంది. అతని పేరే అగస్టో ల్యాండ్ మెస్సర్. తను కూడా మనందరిలాగే నేను ఒక్కడిని సెల్యూట్ చేయకపోతే హిట్లర్ తన అరాచకాన్ని ఆపేస్తాడా లేదు కదా అనుకోలేదు. అలాగే తను జరగబోయే పరిణామాల గురించి ఆలోచించలేదు, జస్ట్ తను ఆలోచించింది నేను చేస్తున్నది కరెక్ట్ అయి ఉండాలనుకున్నాడు అంతే. ఇలాంటి సంఘటనలు మనుషులు నాకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. నేను చేసే పనులు కూడా కరెక్ట్ అయి ఉండాలనుకున్నాను. మన రాజ్యాంగాన్ని, డెమోక్రసీని కాపాడుకోవడానికి నాకు ఉండే ఒకే ఒక మార్గం నోరు తెరిచి మాట్లాడడం, ప్రశ్నించడం. ఈ దేశం కోసం ఎన్నో లక్షల మంది తమ ప్రాణాలు త్యాగం చేశారు. భగత్ సింగ్, మహాత్మా గాంధీ, సర్దార్ పటేల్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ వాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న మన దేశం పరిస్థితిని చూస్తే ఏమనుకుంటారు? సో అందుకే నేను మాట్లాడాలనుకున్నాను, మాట్లాడాలని మొదలుపెట్టాను. ఒకవేళ నా భయం నిజమయ్యి మోడీ గవర్నమెంట్ కానీ నాలుగు వందల సీట్ల పైన కానీ గెలిచిందంటే ఖచ్చితంగా దేశం అనేది డిక్టేటర్షిప్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు రాజ్యాంగాన్ని కూడా మారుస్తారు. కానీ నేను మాట్లాడకపోతే రేపు నా కొడుకో కూతురో వచ్చి దేశ పరిస్థితిని చూసి, నానా మీరు ఏం చేస్తున్నారు, దేశం ఇలా డిక్టేటర్షిప్ చేతిలోకి వెళ్ళిపోతుంటే అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? నేను ఏ జాబో చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ స్వార్థంతో బతుకుతున్నానని నేను చెప్పలేను. చివరి క్షణం వరకు నా దేశం కోసం ప్రాణం పెట్టి పోరాడాను అని గర్వంగా నా బిడ్డలతో నేను చెప్పాలనుకున్నాను. ఈ పోరాటంలో లక్షల మంది ప్రజలు నాపై ప్రేమ చూపించారు. కొంతమంది నేను డెమోక్రసీలో ఫోర్త్ పిల్లర్ అంటున్నారు, ఇంకా కొంతమంది నువ్వు ఒక విప్లవం అంటున్నారు. మీ ప్రేమ, అభిమానం, నిజం మాట్లాడే వాళ్ళకు మీరు ఇచ్చే విలువ వెలకట్టలేనిది. మోడీ నుంచి కానీ మోడీ ఎకో సిస్టమ్ నుంచి వచ్చే బెదిరింపులు నన్ను ఏమీ చేయలేవు. నేను మన దేశంలో జరుగుతున్న నిజమైన సంఘటనల గురించి మాట్లాడుతూ వస్తున్నాను. అది అన్ఎంప్లాయ్మెంట్ గురించి కానీ, ఎలక్ట్రల్ బాండ్స్ గురించి కానీ, మోడీ గవర్నమెంట్ వల్ల రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, ఫార్మా స్కామ్ గురించి కానీ, మోడీ కోసం పనిచేస్తున్న వాట్సాప్లో పెట్టే బ్రెయిన్ వాష్ గురించి కానీ, ఇలా మిషన్ హండ్రెడ్ క్రో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది నా ఒక్కడి మిషనే కాదు, దేశం గురించి ఆలోచించే ప్రతి వాడి మిషన్. నా దేశాన్ని కాపాడుకోవడానికి నేను చేసే ఈ ప్రయత్నంలో చాలామంది ఉమెన్ జర్నలిస్ట్ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది చాలా గొప్పది. పూనం అగర్వాల్, మనీష్ పాండే, నితి సురేష్, ఫయాదిస్ డిసౌజా, మీనా కోట్వాల్, సర్వప్రియ సన్వాసన్, ఇలా ఎంతోమంది. ఇక్కడ జర్నలిస్టులే కాదు, సామాన్య స్త్రీలు కూడా మోడీ చేసే తప్పుల గురించి ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇలా ఒక మహిళ దేశం యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు తన హక్కుల గురించి తను తెలుసుకుంటుంది. ఎందుకంటే తనకు ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆడవాళ్ళను ఒక ఆబ్జెక్ట్గా చేసి పాడే పాటలు ఇక చాలు.
వాళ్ళ తెలివితేటలు ఒక షాపింగ్కు లేదా బ్యూటీ పార్లర్ లేబుల్గా చేయడం నాకు నచ్చలేదు. అలాగే అది గొప్పగా చెప్పుకునే విషయం కూడా కాదు. వాళ్ళు ఇంకా స్టీరియోటైప్ మైండ్ సెట్ని వదలాలి, పాలిటిక్స్లోకి రావాలి, పాలిటిక్స్ని అర్థం చేసుకోవాలి. నేను ఎన్ని చెప్పినా కూడా మీరు ఇంకా అనుకోవచ్చు నేను ఒక్కడిని ఏం చేయగలనని. అలాగే నన్ను కామెంట్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, నేనేం చేయాలి ఈ దేశం కోసం అని. నేను వాళ్ళకు చెప్పేది ఏంటంటే, నువ్వు ఏం చేసినా అది దేశం కోసమే చెయ్యి. అందులో ఫస్ట్ వన్, ఫస్ట్ నీ కుల పిచ్చిని, మత పిచ్చిని ప్రాంతాల మీద వదిలేయడానికి ప్రయత్నించు. నువ్వు ఏ వస్తువు కొన్నా సాధ్యమైనంత వరకు లోకల్గానే కొను. అప్పుడు ఉన్నవారికి లేని వారికి మధ్య ఉండే ఆంతర్యం తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. నువ్వు ఇంటి నుంచి బయటికి పోయిన ప్రతిసారి ఇంట్లో నుండే వాటర్ బాటిల్స్ తీసుకుని వెళ్ళు. అప్పుడైనా ప్లాస్టిక్ వాడడం అనేది తగ్గుతుంది. కనీసం నీ చుట్టూ ఒక పది చెట్లైనా నాటడానికి ప్రయత్నించు. ప్రతిసారి ఓటు వేయడం మాత్రం మరవకండి. అలాగే మనం ఏం పని చేసినా అది నిజాయితీగా కరెక్ట్గా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక టీచర్ అయితే నీ స్టూడెంట్స్కి మంచి పాఠాలు చెప్పాలి. నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే నీ ఆరగెన్స్ని పక్కన పెట్టి నువ్వు ఒక పబ్లిక్ సర్వెంట్ అనేది మర్చిపోకుండా ఉండాలి. నువ్వు ఒక ఫిలిం డైరెక్టర్ అయితే అనిమల్ లాంటి చెత్త సినిమాలు తీయకుండా ఒక మీనింగ్ఫుల్ మూవీ చేయ తీస్తూ ఉండాలి. నువ్వు ఒక హోటలో డాబాను నడుపుతూ ఉంటే జనాలకు మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలి. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళు చేస్తున్న పని నిజాయితీతో చేస్తే మన దేశం నిజంగానే స్వర్గం అవుతుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఫ్యూచర్లో నాకు కొన్ని మంచి ప్లాన్స్ ఉన్నాయి. వాటిని టైం వచ్చినప్పుడు మీతో డిస్కస్ చేస్తాను. Thank you. జై హింద్.
मंजिलों का इंतजार है, ये आंधियों ये बिजलियों की पीठ पर सवार है। हमारे कारवां को मंजिलों का इंतजार है, ये आंधियों ये बिजलियों की पीठ पर सवार है।
तू आ कदम मिला के चल, चलेंगे एक साथ हम।
अगर कहीं है स्वर्ग तो उतार ला जमीन पर, तू जिंदा है तू जिंदगी की जीत में यकीन कर। अगर कहीं है स्वर्ग तो उतार ला जमीन पर, तू जिंदा है। बुरी है आग पेट की, बुरे हैं दिल के दाग ये, न दब सकेंगे एक दिन बनेंगे इंकलाब ये। बुरी है आग पेट की, बुरे हैं दिल के दाग ये, न दब सकेंगे एक दिन बनेंगे इंकलाब ये।
गिरेंगे जुल्म के महल, बनेंगे फिर नवीन घर।
अगर कहीं है स्वर्ग तो उतार ला जमीन पर, तू जिंदा है तू जिंदगी की जीत में यकीन कर। अगर कहीं है स्वर्ग तो उतार ला जमीन पर, तू जिंदा है।